నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక వ్యక్తి రోజుకు ఎన్ని లీటర్ల నీటిని వినియోగిస్తూ ఉన్నాడో తెలిస్తే మీరు కూడా షాక్ గురవుతారన్నమాట. ఎందుకంటే కానీ కువైట్లో నీటి వనరులు లేని దేశం అన్నమాట. సముద్రం నుంచి డీశాలినేషన్ చేసి కువైట్లో మనం చూసుకుంటే ప్రజల యొక్క నీటి అవసరాలను తీరుస్తూ ఉంది. తాగునీటి కోసం కూడా మనం చూసుకుంటే ఇతర దేశాలపైన కువైట్ అయితే ఆధారపడుతూ ఉంది. కువైట్లో తాగడానికి చుక్క మంచినీరు లేకపోయినా సరే కానీ ప్రపంచంలోనే అత్యధికంగా నీటిని ఖర్చు చేస్తూ ఉన్న దేశాలలో అగ్రస్థానంలో నిలిచినట్లయితే తాజా నివేదిక తెలిపిందన్నమాట. వివరాల్లోకి వెళితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి ఇంజనీర్ ఫాతిమా హయాత్ గారు మాట్లాడుతూ కువైట్ ప్రపంచంలోనే అత్యధిక తలసరి నీటి వినియోగ రేటును కలిగి ఉందని చెప్పి ధృవీకరించారు. రోజుకు సగటున కువైట్లో ఒక వ్యక్తి వంద ఇంపీరియల్ గ్యాలన్ల నీటినైతే వాడుతూ ఉన్నారన్నమాట. అంటే రోజుకు ఒక వ్యక్తి మనం చూసుకుంటే మూడు వందల డెబ్బై ఎనిమిది లీటర్ల నీటిని వినియోగిస్తూ ఉన్నాడు. అందువల్ల నీటి వినియోగం పైన ప్రజల్లో అవగాహన పెంచాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇల్లు మరియు ఆస్తులలో నీటి నిల్వ సామర్థ్యాన్ని కనీసం నలభై ఎనిమిది గంటలకు పెంచడం ద్వారా నీటి సేవల విశ్వసనీయతను నిర్ధారించడంలో ప్రజలు మంత్రిత్వ శాఖకు పూర్తిగా సహకరించాల్సిన అవసరాన్ని హయత్ గారు ఒక ప్రత్యేకంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో అయితే పేర్కొనడం జరిగింది. అత్యవసర సమయాల్లో లేదా తాత్కాలిక సరఫరాలు అంతరాయాలు సంభవించినప్పుడు ఇది కవర్ చేస్తూ ఉందని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్ దేశంలో ఉన్న ఒక వ్యక్తికి మూడు వందల డెబ్బై ఎనిమిది లీటర్ల నీటినైతే ప్రతిరోజు ఖర్చు చేస్తూ ఉన్నారనమాట. మరి చాలామంది అంటారనమాట కువైట్ వాళ్ళు రెండు రోజులకు మూడు రోజులకు వారానికి ఒకసారి స్నానం చేస్తారు, కానీ కానీ ప్రతిరోజు నీటి వినియోగం అయితే పెరుగుతూ ఉంది. అలాగే ప్రతిరోజు కార్లు కడగడం వల్ల కావచ్చు, ఇంటిని శుభ్రపరచడం వల్ల కావచ్చు, రకరకాల కారణాల వల్ల మనం చూసుకుంటే ప్రతిరోజు ఒక వ్యక్తి మూడు వందల డెబ్బై ఎనిమిది లీటర్ల సగటును అయితే ఖర్చు చేస్తున్నాడు. అలాగే WHO తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఒక వ్యక్తి సగటున ప్రతిరోజు నాలుగు వందల యాభై నాలుగు లీటర్ల నీటిని వినియోగిస్తూ ఉన్నాడు. అలాగే ప్రపంచ దేశాలు ఇతర దేశాలలో మనం చూసుకుంటే ఒక వ్యక్తి నూట యాభై లీటర్లు మాత్రమే నీటిని ఖర్చు చేస్తూ ఉన్నాడు అనమాట. కువైట్లో మటుకు మూడు రెట్లు అధికంగా ప్రతి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా నూట యాభై లీటర్లు ప్రతిరోజు వినియోగం చేస్తూ ఉంటే కువైట్లో మటుకు ఒక వ్యక్తి సగటున మనం చూసుకుంటే నాలుగు వందల యాభై నాలుగు లీటర్లు ఖర్చు చేస్తూ ఉన్నట్టు WHO నివేదిక తెలిపింది. మన భారతీయులు నీటిని పొదుపుగానే వాడతారన్నమాట. ఇతర దేశాలకు సంబంధించిన ప్రజలు కావచ్చు, లేకపోతే కువైటీలు కావచ్చు, నీటిని పొదుపుగా వాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.